హాయ్ అండి, welcome back to Artastic Housewife. So మీకు తమ్నైల్ చూసే ఉంటారు. సో సంక్రాంతి స్పెషల్ వంటలు. నెక్స్ట్ వంటకం వచ్చేసి నువ్వుల లడ్డు అండి. తెలంగాణలో ఫేమస్ డిష్ అనమాట ఇది. సో పండక్కి, సంక్రాంతి పండక్కి తెలంగాణలో కంపల్సరీ నువ్వుల లడ్డూలు చేసుకుంటారండి. అండ్ సో ఇప్పుడు నేను మీకు ఈజీగా నువ్వుల లడ్డూలు ఎలా చేయాలి అన్నది ఈరోజు recipe. నేను ఫస్ట్ 1 కిలో నువ్వులండి ఇలా ఫ్రై చేస్తున్నాను. అంటే ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయకండి, అదేంటంటే తొందరగా బ్లాక్ అయిపోతాయి. సో మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కంటిన్యూస్ కలుపుతూనే ఉండండి. ఇదేంటంటే వేడైనప్పుడు నువ్వులు మనకి స్ప్లిట్ అయ్యి బయట పడుతూ ఉంటాయి. సో ఇలా కంటిన్యూస్గా ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉండండి. మనకి ఇలా రెడ్డిష్ కలర్లో వచ్చేస్తాయి, కొంచెం కలర్ చేంజ్ అయిపోయి రెడ్ కలర్లోకి వస్తాయి అన్నమాట. సో అప్పటి వరకు ఫ్రై చేస్తూనే ఉండండి. సో ఇప్పుడు నేను ఫ్రై చేసిన పక్కన వేసాను చూడండి, ఇలా రెడ్డిష్, లైట్ రెడ్డిష్ కలర్లోకి వచ్చేస్తాయి చూడండి. అండ్ మీరు కొన్ని నోట్లో వేసుకొని నమిలినా మీకు టేస్ట్ తెలిసిపోతుంది, పచ్చిగా ఉన్నాయా లేక ఫ్రై అయిందా అన్నది మీకు తెలిసిపోతుంది. సో మీకు ఏదైనా డౌట్ అనిపిస్తే కొన్ని నోట్లో వేసుకొని చూడండి. పచ్చివి చేస్తే ఆ టేస్ట్ వేరేలాగా ఉంటుంది, ఇలా ఫ్రై చేసి చేస్తే మాత్రం ఈ టేస్ట్ వేరేలాగా ఉంటుంది. సో ఫ్రై చేస్తే బాగుంటుందండి. సో లైట్గా ఫ్రై చేయండి. అండ్ నెక్స్ట్ కిలో నువ్వులకి కిలో బెల్లం అండి. నేను బెల్లంని ఇలా మ్యాష్ చేసి పెట్టుకున్నాను ఆల్రెడీ, ఇలా చిన్న చిన్నగా. సో కిలో బెల్లంకి కొన్ని వాటర్ యాడ్ చేస్తున్నాను. కిలో బెల్లం తీసుకోలేదండి, కొంచెం ఒక ముద్ద అంతా తక్కువ తీసుకున్నాను. ఒక మన చేతి నిండా వచ్చే అంత బెల్లం ముద్ద పక్కన పెట్టేయండి కిలోకి. పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఇదంతా మనము నీళ్ళు యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు మనకి ఇది పాకం రావాలి. సో ఫస్ట్ బెల్లం కరిగే వరకు కలపండి. సో ఇలా నురగలాగా వచ్చేసి మనకి బెల్లం అంతా కరిగిపోతుందండి. మనం ఇలా తిప్పేటప్పుడు స్పూను మనకి కింద ఇలా ఇసుక ఉన్నట్టుగా మట్టి ఉన్నట్టుగా అనిపిస్తుంది. మీరు అలా మట్టి ఉన్నట్టుగా ఫీల్ అయితే మాత్రం కంపల్సరీ ఫిల్టర్ చేయండి. ఎందుకు అంటే మనకి లడ్డూలు మొత్తం ఖరాబ్ అయిపోతాయి. సపోజ్ ఇక్కడ మనం ఏదన్నా కొంచెం బద్ధకంగా ఏం కాదులే అనుకుంటే మాత్రం లడ్డూలన్నీ ఖరాబ్ అయిపోతాయి. సో కంపల్సరీ ఫిల్టర్ చేయండి. నా సజెషన్ మాత్రము మీకు మట్టి ఉన్నట్టు అనిపించినా అనిపించకపోయినా ఫిల్టర్ మాత్రం చేయండి. సో ఇలా బెల్లం అంతా మెల్ట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను ఫిల్టర్ చేసుకుంటున్నాను.
ఇప్పుడు ఫిల్టర్ చేసుకున్న తర్వాత నేను ఫిల్టర్ చేసుకున్న ఈ బెల్లం వాటర్ అంతా నేను మళ్ళీ అదే కడాయిలో వేసి ఇప్పుడు కలపాలండి. ఇప్పుడు మనకి ఇదేంటంటే బెల్లం పాకం రావాలి. సో దీనికి ముదురు పాకము అలా ఏమి లేదండి, జస్ట్ తీగ పాకమే. నేను ఆ పాకం కూడా మీకు చూపిస్తూ ఉంటాను. సో ఇది మాత్రం కలుపుతూనే ఉండండి, లేదంటే మళ్ళీ అడుగంటుకుంటుంది అండ్ బెల్లం కాబట్టి తొందరగా మాడిపోతుంది. సో ఇలా కలుపుతూనే ఉండండి. కలుపుతూ ఉంటూ మీకు మధ్య మధ్యలో టెస్ట్ చేసుకోండి. మీకు పాకం వచ్చిందేమో అన్న డౌట్ అనిపిస్తే మాత్రం ఒకసారి ఇలా చిన్న బౌల్లో వాటర్ తీసుకొని ఇలా స్పూన్తో కొంచెం ఒక డ్రాప్ అంత వేసి చూడండి. మీరు ఇలా దగ్గరకు అన్నప్పుడు మీకు ఇలా ఉండలాగా అవ్వాలి. సో ఇది అవ్వలేదండి, అంటే ఇంకా పాకం రాలేదు. సో నేను మళ్ళీ ఇంకొక 2-3 మినిట్స్ తిప్పుతున్నాను. ఇది హై ఫ్లేమ్లో మాత్రం పెట్టకండి, మీడియం ఫ్లేమ్లోనే పెట్టండి. సో మీడియంలో పెట్టి కలుపుతూ ఉండండి. ఇలా కలపడం మాత్రం ఆపకండి, కంటిన్యూస్ కలుపుతూనే ఉండండి, లేదంటే కింద మాడిపోతుంది. సో ఇప్పుడు ఒక 5 మినిట్స్ కలిపిన తర్వాత మళ్ళీ ఒకసారి చూద్దామండి పాకం వచ్చిందా లేదా అని. సో ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను. సో మళ్ళీ ఒకసారి మనం ఇలా టచ్ చేసిన తర్వాత ఇందాక చూపించినట్టు గిన్నెలో అయినా వేసుకొని చూడొచ్చండి, లేదు అంటే ఇలా చూడండి, మనం ఇక్కడ చూపిస్తున్నాను నేను ఫింగర్స్తో ఇలా అన్నప్పుడు మనకి ఇలా తీగలాగా రావాలి ఫింగర్స్ మధ్యలో. సో అలా వస్తే ఇంకా మనకి పాకం రెడీ అయిపోయినట్టే. లేదు మీరు గిన్నెలో వేసుకొని టెస్ట్ చేసుకుంటాను అంటే అలా అయినా చేసుకోవచ్చండి. అలా వేసుకుంటే ఏంటంటే మనకి అందులో వేసిన డ్రాప్ మనకి దగ్గరకు అనేస్తే ఇలా మనకి ఉండలాగా ఫామ్ అవ్వాలి. సో ఇలా మీకు ఇష్టం వచ్చిన పద్ధతిలో టెస్ట్ చేసుకోండి. తీగ పాకం వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ఇందాక రోస్ట్ చేసి పెట్టుకున్న నువ్వులు ఉన్నాయి కదండి, అవి కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూ ఇలా కలపండి. అన్నీ ఒకేసారి వేయకండి, ఇలా కొన్ని కొన్ని యాడ్ చేస్తూ కలపండి. సో మీకు కలపడం ఈజీగా ఉంటుంది అప్పుడు. సో ఇలా నువ్వులు అన్నీ కలిసిపోయేలాగా మంచిగా కలుపుకోండి, ఎందుకంటే అక్కడక్కడ వదిలేసినా కానీ కొన్ని కొన్ని పచ్చిగా ఉంటాయి. సో నీట్గా మొత్తం కలిసేలాగా మొత్తం మెల్లిగా కలుపుకోండి. నువ్వులు కూడా చాలా హెల్దీ అండి, పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ అండ్ మెచ్యూర్ అయిన వాళ్ళకి, ప్రెగ్నెన్సీ డెలివరీ అయిన వాళ్ళకి నువ్వుల లడ్డు చాలా హెల్దీ, ఐరన్ కంటెంట్ అండి, రిచ్ ఇన్ ఐరన్. పెరిగే పిల్లలకి ఇది చాలా మంచిదండి. బ్యాక్ బోన్ మనకి బాడీలో బోన్స్ అన్నీ బాగా స్ట్రెంగ్త్గా పెరుగుతాయి అని సో ఇది ఎక్కువ పెడతారనమాట తెలంగాణ సైడ్ అయితే. సో మీరు కూడా తప్పకుండా ఈ పండక్కి చేసుకొని తినండి.
సో ఇలా మొత్తం కలిపేసిన తర్వాత ఇలా ఉంటుందండి మనకి నువ్వులు. చూడండి ఎక్కడ పచ్చిగా ఏం కనిపించట్లేదు మనకి. సో మొత్తం ఇలా కలిపేయాలన్నమాట. సో మనకి ఇది ఏంటంటే మధ్యలో మనము నువ్వులు యాడ్ చేసేటప్పుడే కొంతమంది కొన్ని పల్లీలు కొన్ని పుట్నాల పప్పులు కూడా యాడ్ చేసుకుంటారు. బట్ మాకు అవి ఇష్టం ఉండదండి పల్లీలు, సో మేము యాడ్ చేయట్లేదు నేను అందుకే. సో ఇష్టం ఉన్న వాళ్ళు కొన్ని పల్లీలు కొన్ని పుట్నాల పప్పు కూడా యాడ్ చేసుకోండి. కలిపేటప్పుడే యాడ్ చేసేయండి, నువ్వులు వేసి కలుపుతారు కదా అప్పుడే యాడ్ చేసేయండి. సో దీన్ని ఒక 5 మినిట్స్ అలా ఉన్నప్పుడే మళ్ళీ వెంటనే మనం ఇలా కొన్ని కొన్ని నీళ్ళు అద్దుకుంటూ లడ్డు కట్టేయాలండి. మళ్ళీ చల్లగా అయిపోతే కనుక గట్టిగా అయిపోతుంది. సో కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనం లడ్డు కట్టేయాలన్నమాట. సో ఇలా వేడిగా ఉంటుంది కాబట్టి నేను అందుకే వాటర్లో జస్ట్ అలా చేతులు డిప్ చేసి ఇలా లడ్డూలు ఫామ్ చేసేస్తామన్నమాట. సో మొత్తం చల్లగా అయ్యే వరకు మాత్రం వెయిట్ చేయకండి, గట్టిగా అయిపోతుంది లడ్డు. అసలు లడ్డు కట్టడమే రాదు మీకు. సో వేడిగా ఉన్నప్పుడే కట్టేయాలి ఇది. సో లడ్డూలు మనకి ఇలా ఫామ్ అయిపోతాయి అన్నమాట. ఇదే అండి నువ్వుల లడ్డు ప్రాసెస్. అండ్ ఇద్దరు ఉంటే బెటర్ అండి, ఫాస్ట్గా లడ్డూలు చేసేసుకోవచ్చు. ఎందుకంటే మనకి ఇది గట్టిగా అయిపోయిందంటే మనకి ఆ బౌల్కే స్టిక్ అయిపోతాయి అన్నమాట నువ్వులంతా, అంటే కడాయికే అంటుకుపోతాయి. మళ్ళీ మీరు వేడి చేసి మళ్ళీ తీసి, సో అదంతా పెద్ద ప్రాసెస్ అనమాట. సో లడ్డూలు చేసేటప్పుడు ఇద్దరుండి ఫాస్ట్గా చేస్తే తొందరగా అయిపోతుంది. అంటే చల్లగా అవ్వకముందే మనం లడ్డూలన్నీ కట్టేయచ్చు అనమాట. ఇలా మధ్య మధ్యలో డిప్ చేసుకుంటూ ఉండండి చేతులు. సో డిప్ చేస్తూ ఉంటే ఏంటంటే మనకి చేతులకు స్టిక్ అయినవి కూడా మనకి అందులో పడతాయి అండ్ ఈజీగా మనం ఫామ్ చేయొచ్చు అనమాట. అంటే ఎక్కువ నువ్వులు చేతికి స్టిక్ అవ్వకుండా సో ఇలా ఈజీగా ఫామ్ అయిపోతాయి అన్నమాట. సో ఇదండి నువ్వుల లడ్డు ప్రాసెస్, ఈజీగా చూపించాను నేను మీకు. సో మీకు రోజు ఒక వ్లాగ్ మార్నింగ్ 11 o'clockకి అప్లోడ్ అవుతుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ నా వీడియోస్ షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Don't forget to like, share and subscribe my channel. Bye guys.